Hello guys, welcome back to the channel Chinnu Plays YT. ఈరోజు సడన్ సర్ప్రైజ్గా వ్లాగ్స్ వచ్చినాయి అనుకోకుండా. అసలు యాక్చువల్గా నేనైతే ఫిక్స్ అవ్వలేదు. సో ఈరోజు నేనైతే బ్రెక్కీ స్పోర్ట్స్కి అయితే ఈవెంట్ జరుగుతుంది కదా, దానికైతే వచ్చాను అనమాట. ప్రెసెంట్ నేను వచ్చేసి హైదరాబాద్లో ఉన్న టైం వచ్చేసి రైట్ నో 5:10 అయితే నేను ఇప్పుడే జస్ట్ ఎంజీబీఎస్ దగ్గర బస్ దిగా. ఇక మార్నింగ్ 10 కల్లా అక్కడ శంషాబాద్ వెళ్ళాలంట. సో ఇంకా వెళ్ళి అట్లా అన్న వాళ్ళందరినీ కలుద్దాం అని చెప్పేసి అనుకున్నాను. సో చలో గైస్, నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తా. ఫైనల్గా ఫ్రెష్ కూడా అయిపోయాయి అనమాట. మార్నింగ్ ఇప్పుడు టైం 6:40 అయితే అవుతుంది. ఇక ఇప్పుడు రెడీ అయ్యి, అంటే రెడీ అయితే అయిపోయాను, టిఫిన్ ఒకటి చేయాలన్నమాట. ఇక టిఫిన్ ఒకటి అయితే చేసేసి చలో ఇంకా డైరెక్ట్గా మనం అనుకున్న లొకేషన్ కాడికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి నాకు జస్ట్ ఒక 30 minutes ఎంత చూపిస్తుంది జీబీఎస్. చూసినారు కదా ఎట్లుందో. ఎస్, ఇది ఎంజీబీఎస్. ఇట్లా లోపలికి వెళ్తే అన్నమాట బస్సులో. ఇక్కడ వెనకాల ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇది మెట్రో అన్నమాట అది. ఈరోజు నేనైతే అందరు యూట్యూబర్స్ అయితే కలవబోతున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. నైట్కి నైట్ నేను సడన్గా బుక్ చేసుకుని వచ్చేసినాను అనమాట. ఎట్లా రేపు కలిసేది ఉంది కలవాలని. ఇంకా చూద్దాం, ర్యాపిడో అయితే బుక్ చేసుకుంటా ఇప్పుడు.
గైస్, ర్యాపిడో బుక్ చేసుకుని డైరెక్ట్గా చార్మినార్ దగ్గరికి అయితే వెళ్దాం, ఓల్డ్ సిటీకి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో అంటే నేను ఎన్ని టైమ్స్ హైదరాబాద్ వచ్చినా కానీ నేను చార్మినార్ అయితే విజిట్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే చూడండి, I mean first time నేను మాత్రం రావడానికి ఓల్డ్ సిటీ మాట ఇది. యాక్చువల్గా నాకు ఇది ఏరియా అంతా కూడా అంత ఐడియా అయితే లేదు మనకి. సో చూసారు కదా జనాలు మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉంది, కానీ వ్యూ మాత్రం సూపర్ అవసరం ఉంది నిజంగా. ఫైనల్గా నేను బ్రకీ స్పోర్ట్స్ కాడికి అయితే ఈ లొకేషన్కి వచ్చేసాను అనమాట. బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా గేట్, అక్కడ మన ముగ్గురు నుంచి చూడండి, అక్కడైతే గేటు. సో అన్న వాళ్ళు వచ్చే టైం కూడా కొద్దిగా దగ్గర పడ్డది. I mean 10:30 or 11 అలా వస్తారు అనుకుంటా. కొద్దిగా లేట్ అయినా అటు ఇటు చెప్పక్కర్లేదు అనుకోండి. సో అట్లనే చార్మినార్ చూసేసిన. ఇంకా I mean బండేసుకొచ్చినప్పుడు చూడలే, అంత టైం సరిపోలేదు నాకు. ఆ ఖాళీగా తిరిగినా అనుకోండి, కానీ ఇప్పుడు డైరెక్ట్ దిగటం ఎంజీబీఎస్లో దిగినా కదా. ఇప్పుడు దిగటం దిగటం ఇంకా ఎంజీబీఎస్ దగ్గర దిగి అక్కడ నుంచి చూస్తే 2 కిలోమీటర్స్ ఉంది. ఇక డైరెక్ట్ వచ్చేసిన అన్నమాట ఇట్లా.
ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చిన తర్వాత కూడా బ్లాగ్ కంటిన్యూ అయితే చేసేద్దాం. ఇంకా కంటిన్యూ చేసిన తర్వాత మీకు videos maximum part 1 and part 2 అలా రావచ్చు. కొద్ది వెయిట్ అయితే చేయండి. అండ్ త్వరలో కూడా నేను స్క్రిమ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నా, దాన్ని కూడా సపోర్ట్ అయితే ఇవ్వండి మీరు. మ్యాక్సిమం మీరు ఇచ్చేస్తారు అనుకోండి. సో గైస్ అది ఇంకా రాజన్న అండ్ సహార్ అన్న వాళ్ళు వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను నేను. సో గైస్ ఇప్పుడే తెలుగు హీరోస్ గేమింగ్ బ్రోని కలిసిన వెనకాల ఉన్నారు. సో ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నా చూడండి. సో గైస్ ఇంకోండి మ్యాడ్లైన్ అన్న అండ్ మితిక్ ఇంకో బ్రో అయితే వచ్చారు. సో రాజన్న వాళ్ళు కూడా కమింగ్ సూన్ వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం అందరూ యూట్యూబర్స్ అందరూ ఏడే ఉన్నారు మొత్తం. ఇంకోండి మ్యాడ్లైన్ అన్న, మితిక్ అన్న, ఇంకోండి ఇన్సేన్ హైడ్రా రేకర్ ప్లేస్ వైటి.
ఎవరు ఎవరు వీడియోలో ఎవరు?
నువ్వే ఎవరు?
Hi hi bro.
Hi hi నమస్తే. ఇంకా కొద్దిగా ఆ మనిషి ఏడన్నా కనపడితే కొద్దిగా పట్టించుకోండి.
Vlog అయిపోయిందా? లాగా లాగా అవునా?
వ్లాగే మొత్తం. ఈ అన్న గురించి చెప్పాల్సిన పని లేదు, ఆల్ ఇండియా ఫేమస్.
మళ్ళీ
అరగంట పెడతాడు ఇప్పుడు దాన్ని
అంటే ఒక 5-6 గంటలు చేసి దాన్ని ఎడిట్ చేయాలి ఇప్పుడు ఆయన కూర్చొని.
చేసేది చేస్తాడు, దాన్ని
2-3 గంటలు
అది
అరగంట వీడియో పెడతాడు. చూసేటోడు ఎలా చూస్తాడో అది.
చూస్తున్నారు కదా, సహారాన్ని అయితే వచ్చాడు ఇప్పుడు. జస్ట్
మనోహర్ వచ్చినట్టున్నాడుగా.
ఆల్మోస్ట్ ఫ్రంట్ డాడీ అయితే ఉన్నారు. యా రాజన్న చూడండి, Rajanna adventure 390. And guys Rajanna మ్యాడన్న AD మితికన్నా ఎక్కడ ఉన్నావా? కనపడపోయేసరికి
మాది కాదు, ఇది వేరే గల్లీలకేం తీసుకొచ్చింది.
అది
ఎస్పెషల్లీ మీకోసం.
ఎందుకురా?
వెళ్దామా?
సహారాన్ని కూడా వచ్చారు.
వట్టగాల వట్టగాల
మరి డాడీని కవర్ చేయరా ఏంది?
ఉంజొచ్చి పెట్ట కొడితే ఏమవుతుంది బేబీ?
ఇంకోండి డాడీ కూడా అయితే వస్తారు. సో మనం రాజన్న వాళ్ళతో ఫ్రంట్ అయితే వెళ్ళిపోదాం. చూసారా మొత్తం అంతా కూడా ఇంకో స్ట్రీమ్ స్టార్టింగ్ సూన్. ఇంకోండి ఇక్కడే రాజన్న అయితే ఉన్నారు. సో ఇంకోండి రాజన్న కెమెరా మ్యాన్.
లేదన్నా,
వద్దు అంటే ఫోన్ రిపేర్ చేయించుకోవాలి ఏదో ఒకటి చెప్తున్నాడు. నేను చెప్పాను ఆల్రెడీ నెక్స్ట్ వీక్ వచ్చి అది ఖమ్మం అన్న నెక్స్ట్ వీక్ ఆల్రెడీ వస్తాము ఆగని చెప్తున్నా.
ఎక్కడి నుంచి వచ్చింది? విజయవాడ నుంచా? ఖమ్మం అన్న, ఖమ్మం ఖమ్మం.
వద్దుకున్నా చిన్ను రీసెంట్గా
ఒక షౌట్ అవుట్ అంటున్నా, షౌట్ అవుట్ అడుగు. బయట ఇస్తాం బయట ఇక్కడ వినిపిస్తుందా?
ఇక్కడ కాదు బయట అంటే మంచి జ్యోతిలో వస్తుంది, బయట వేరుంటది వాయిస్.
లేదు, నో ప్రాబ్లం, వస్తాం మనం కలుద్దాం.
రాజన్నతో అయిపోయింది. నెక్స్ట్ సహారా అన్న ఉన్నాడు ఇక్కడ మధ్యలో ఉన్నాడు సహారా అన్నమాట. సో ఇప్పుడు సహారా అన్నతో కూడా ఒకటి వేసేద్దాం వీడియో.
గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అందరూ ఆడియన్స్ కూడా అందరూ అయితే వచ్చారు. ఫ్రంట్ వచ్చేసి VIP pass and VVIP అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్రీ టికెట్స్ అన్నమాట.
అసలు చిన్ను ప్లేస్ వైట్ ఉంది ఛానల్ ఒకసారి మరి చిన్ను ప్లేస్ వైట్ ఛానల్ కి తప్పకుండా like and subscribe.
Thank you అన్న. అన్న ఒక డైలాగ్, నీ డైలాగ్ నాకు డైలాగ్ కావాలి కన్ఫర్మ్.
వాయమ్మ ఓర్ నాయన వీడెవడ్రు? ఆహా, ఈ కటౌట్ ఎక్కడ చూసినట్టుంది.
చిన్ను ప్లేస్ వైట్ కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Big shout to my brother Chinnu place white guys. అందరూ కూడా all the best, all the best.
Guys ఇక్కడ తింటాకైతే వచ్చేసాం మేము. ఇక్కడ నేను మ్యాడ్ అన్న, మితిక్ అండ్ ఎన్క్యూ నంద ఇలా మేము కూర్చొని తింటున్నాము. ఇంకా తెలుగులో ఈ స్పోర్ట్స్ ఫస్ట్ టైం కదా, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇలాగే చాలా ఈ స్పోర్ట్స్ అయితే మన వాళ్ళు కండక్ట్ అయితే చేయాలి.
ఇదే రాజన్ బైక్. అన్న అయితే బైక్లో వచ్చారన్నమాట ఈరోజు, కార్ వేసుకు రాకుండా. గైస్ ఇక్కడతో వ్లాగ్ అయితే ఏం చేసేస్తున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ వ్లాగ్ చాలా లెంత్ అయిపోయి ఉంటుంది. ఇంకా నేను ర్యాపిడో బుక్ చేసుకున్నా, నేను వెళ్ళాలి కాబట్టి. సో ఇప్పుడు మనం బస్కి అయితే మళ్ళీ రిటర్న్ టికెట్ కూడా బుక్ చేసేసుకున్నా. ఇక ఇప్పుడు ఇక్కడ అందరు యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఇంకా రాజన్నకి బాయ్ చెప్పేసి నేను మేడన్నకి అందరికి కూడా బాయ్ చెప్పేసి నేనైతే స్టార్ట్ అవుతున్నా. అది hope you guys enjoyed the video. మర్చిపోకుండా లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. See in the next vlog.